ఈరోజు అన్నదాన కార్యక్రమంలో 16వ రోజు జరుగుతుంది. ఈరోజు కార్యక్రమానికి ఇవన్నీ కూడా ఏర్పాటు.
ఈ కథ యొక్క వర్ణన మనకు మహాభారతంలోని వనపర్వంలో చెప్పడం జరిగింది. పూర్వం కురుక్షేత్రంలో ముద్గాలుడనే ఋషి ఉండేవాడు. ఆయన పరమ ధర్మాత్ముడు, జితేంద్రియుడు, నిత్యం సత్యాన్ని మాత్రమే మాట్లాడేవాడు. చాలా గొప్పగా అతిథి సేవను వ్రతంగా కొనసాగిస్తూ తాను తన కుటుంబం ఉపవాసంతో ఉన్నా ఎన్నడూ కూడా తాను నమ్ముకున్న ధర్మాన్ని మాత్రం విడవలేదు. అతని సేవలకు, దానాలకు దేవతలు కూడా మెచ్చుకునేవారు. ఒక రోజున ముద్గాలముని ఇంటికి ఒక విమానంలో ఆకాశంలోంచి ఒక దేవదూత వచ్చాడు. ఆ విమానానికి దివ్యహంసలు, తామరలు కట్టబడి ఉన్నాయి. దాని నుండి దివ్యమైన సుగంధం వ్యాపిస్తుంది. అది చూడడానికే చాలా అద్భుతంగా ఉంది. అప్పుడు ఆ దేవదూత ముద్గాల మహామునితో ఇలా అంటున్నాడు: ఓ మహాముని, ఈ విమానం మీ సత్కార్యాలకు లభించింది. దీనిపై మీరు ఆసీనులు కండి. మీరు ఇప్పుడు సిద్ధపురుషులయ్యారు అని అన్నాడు. దేవదూత మాటలు విని ముద్గాలముని అతనితో ఇలా అంటున్నాడు: దేవదూత, సత్పురుషులతో 7 అడుగులు కలిసి నడవగానే మైత్రి ఏర్పడుతుంది. ఆ మైత్రిని అనుసరించుకొని నేను నిన్ను కొన్ని విషయాలు అడుగుతున్నాను. సత్యము, హితకరము అయిన దానినే నీవు సమాధానంగా చెప్పు. నీ మాట విన్న తరువాత నా కర్తవ్యాన్ని నిశ్చయించుకుంటాను. చెప్పు, స్వర్గంలో ఏ సుఖముంది? అలాగే స్వర్గంలో ఏ దోషముంది? ఇది నా ప్రశ్న అంటూ అడిగాడు. అప్పుడు ఆ దేవదూత, ముద్గాలముని, మీ బుద్ధి చాలా ఉత్తమమైనది. ఇతరులందరూ గొప్పదిగా భావించే ఉత్తమమైన స్వర్గసుఖం ఇప్పుడు మీ పాదాల ముందు పరచబడింది. అయినా మీరు అజ్ఞానంతో దీని గురించి ఆలోచిస్తున్నారు. అది ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. అయితే ఇప్పుడు చెప్తాను వినండి. స్వర్గం ఇక్కడకు చాలా పైన ఉన్న లోకం. దానినే స్వర్లోకం అని కూడా అంటారు. గొప్ప ఉత్తమ మార్గంలో అక్కడికి చేరుకోవాలి. అక్కడ ఉన్నవారు ఎల్లప్పుడూ విమానాల మీదనే విహరిస్తూ ఉంటారు. తపస్సు, దానం, మహాయజ్ఞాలు చేయని వారు లేదా అసత్యవాదులు, నాస్తికులు ఆ లోకంలో ప్రవేశించడానికి వీలులేదు. ధర్మాత్ములు, జితేంద్రియులు, ద్వేషరహితులు, దాన ధర్మాలు చేసేవారు ఆ లోకానికి వెళతారు. వీరే కాక యుద్ధంలో పరాక్రమం చూపిన వీరులు కూడా స్వర్గానికి అర్హులే. అక్కడ దేవతలు, సాధ్యులు, మహర్షులు, యతూధనులు, గంధర్వులు, అప్సరసలు వీరందరికీ కూడా అక్కడ వేరువేరుగా అనేక లోకాలున్నాయి. వారందరూ కూడా మిక్కిలి కాంతిమంతులు, ఇచ్ఛానుసారంగా ప్రాప్తించిన భోగాలతో కూడి తేజోసంపన్నులైన వారు. స్వర్గంలో 33,000 యోజనాల పెద్ద ఎత్తైన పర్వతముంది. దాని పేరు సుమేరుగిరి. అది బంగారుమయము. దాని మీద దేవతల నందనవనం మొదలైన అనేక అందమైన వనాలు ఉన్నాయి. అవి పుణ్యాత్ములు మాత్రమే విహరించే స్థలాలు. అక్కడ ఎవ్వరికీ ఆకలి దప్పులు ఉండవు.
చూడడానికి జుగుప్సను కలిగించే అశుభ వస్తువేది అక్కడ ఉండదు. అన్ని వైపులా మనస్సుకు ఆనందం కలిగించే సుగంధమే వ్యాపించి ఉంటుంది. చల్లని మెల్లని గాలి వీస్తూ ఉంటుంది. మనస్సుకు చెవులకు ప్రియం కలిగించే శబ్దాలే వినబడుతూ ఉంటాయి. అక్కడ ఎప్పుడూ శోకముండదు. ఎవ్వరి ఏడుపు అక్కడ వినబడదు. ముసలితనం రానే రాదు. శరీరానికి అలసట అనిపించదు. స్వర్గవాసుల శరీరాలలో తైజసతత్వం ప్రధానంగా ఉంటుంది. ఆ శరీరాలు పుణ్యకర్మల వల్లే లభిస్తాయి. తల్లిదండ్రుల యొక్క రజోవీర్యాల వలన అవి పుట్టవు. ఆ శరీరాల నుండి ఎప్పుడూ చెమట వెలువడదు, దుర్గంధం రాదు, మలమూత్రాలు కూడా రావు. వారి దుస్తులు ఎప్పుడూ కూడా మాసిపోవు. అక్కడి దివ్య పుష్పమాలలు దివ్య సుగంధాలను వెదజల్లుతాయి. అవి ఎప్పుడూ వాడిపోవు. అక్కడ అందరి దగ్గర విమానాలు ఉంటాయి. వారు ఎవ్వరి పట్ల ఈర్ష్యను చూపరు, ద్వేషించరు. చాలా సుఖంగా జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఈ దేవలోకాలకు పైన కూడా అనేక దివ్యమైన లోకాలున్నాయి. వాటిలో అన్నింటికంటే పైన ఉండేది బ్రహ్మలోకం. అక్కడ తమ శుభకర్మల చేత పవిత్రులైన ఋషులు మునులు అవుతూ ఉంటారు. అక్కడే రుబులనే దేవతలుంటారు. వారు స్వర్గవాసులైన దేవతలకు కూడా పూజ్యులు. దేవతలు కూడా వీరిని ఆరాధిస్తారు. వారి లోకాలు స్వయం ప్రకాశమై కాంతిలీనుతూ ఉంటాయి. అన్ని రకాల కోరికలు తీరుస్తాయి. వారికి లోకాలలోని ఐశ్వర్యాన్ని గురించిన ఈర్ష్య ఉండదు. ఆహుతుల మీద వారి జీవికలు ఆధారపడి లేవు. వాళ్లకు అమృతం తాగవలసిన అవసరం కూడా లేదు. వారివి జ్యోతిర్మయమైన దేహాలు. వారికి ఏ విశేష ఆకారాలు లేవు. వారు సుఖ స్వరూపులు. సుఖాలు అనుభవించాలనే కోరిక వారికి ఎప్పుడూ కూడా ఉండదు. వారు దేవతలకే దేవతలు అయినా సనాతనులు. మహాప్రళయకాలంలో కూడా వారికి నాశనం ఉండదు. ఇక జనన మరణాల గురించిన ఆలోచనే వారికి ఉండదు. రాగం, ద్వేషం, సుఖం, దుఃఖం వంటివి వారిలో అస్సలు ఉండవు. బుద్ధిమంతులు ఉత్తమ నియమాలను ఆచరించడం ద్వారా విధిపూర్వకంగా ఇచ్చిన దానాల వలన ఆ దేవతలు ఉండే లోకాలను పొందగలుగుతారు. ఇప్పుడు నువ్వు చేసిన దాన ప్రభావం వలన ఈ సుఖమయమైన